నెల్లూరు నగరం డిఆర్ ఉత్తమ్ హోటల్లో నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొప్పుల రాజు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికలు నాకో సవాలని తెలిపారు. ఎందుకంటే నా ప్రత్యర్థులు బాగా ధనవంతులని, నేను పెన్షన్తో జీవించే సామాన్య వ్యక్తి అని చెప్పారు. ప్రజలు చూపిన ఆదరాభిమానాలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పారు. ప్రత్యేక హోదా ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందన్నారు. మే పదమూడున ప్రజలందరూ ఆలోచించి మీ అమూల్యమైన ఓటును హస్తం గుర్తుపై ఓటేసి నన్ను ఎంపీగా వామపక్ష ఎమ్మెల్యే అభ్యర్థి మూలం రమేష్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ప్రజలకి ఒక ముఖ్యమైన నా భావన మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ అధిష్టానం నన్ను పోటీ చేయ చేయమన్నప్పుడు ఇది ఒక సవాలుగా తీసుకున్నాను. ఎందుకంటే నాకు తెలుసు నా ప్రత్యర్థులు బాగా ధనవంతులు. నేను రిటైర్ అయిన తర్వాత కేవలం పెన్షన్తో జీవించే సామాన్యమైన వ్యక్తిని. నా ప్రత్యర్థులకి రాజకీయ బలం ఉంది. గత పది సంవత్సరాలుగా వారి పార్టీసు అధికారంలో ఉన్నాయి. మరి క్షేత్రస్థాయిలో కూడాను వారి పార్టీ ఒక విధంగా చెప్పాలంటే బలంగానే ఉన్నాయి. మరి గత రెండు ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని శిక్షించారు. విభజన నేరమంతా కాంగ్రెస్ పార్టీ మీద మో మోపటం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎంతోమంది పార్టీని విడిచి వేరే పార్టీకి వెళ్ళిపోయిన ఈ తరుణంలో నెల్లూరు పార్లమెంటే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఏ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి అయినా అభ్యర్థిగా నిలవ నిలబడటం అంటే ఒక ఛాలెంజ్. అయితే నెల్లూరు పార్లమెంట్కి ఇంకా ఎక్కువ ఛాలెంజెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇది జనరల్ కాన్స్టిట్యున్సీ. ప్రత్యర్థులు ఇందాక నేను మనవి చేసినట్టుగా ధనవంతులు. మరి ఈ పరిస్థితుల్లో మీరు మీరు అసలు బరిలోకి ఎందుకు దిగారు అనే ప్రశ్న పదే పదే మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు నా ముందు వస్తూ ఉంది. దానికి రెండే రెండు విషయాలు మనం చేయాలనుకుంటున్నాను. ఒకటి, రాజకీయాల్లో ధన ప్రభావం అనేది దేశానికి, దేశ డెమోక్రసీకి, ప్రజాస్వామ్యానికి మంచిది కాదన్న విషయం మీ అందరు కూడా తెలుసు. ఏమవుతుందంటే రాజకీయాల్లో ప్రవేశం చేయాలంటే డబ్బు ఉండాలి, ఎలక్షన్లో నిలబడాలంటే డబ్బు ఉండాలి అనే ఆలోచన అనేది నెమ్మదిగా సమాజంలో ఎస్టాబ్లిష్ అవుతుంటే ఏమవుతుందంటే ఓటు వేసేవారికి కూడాను ఉత్సాహం ఉండదు. ప్రజాసేవ చేసి ఈ దేశానికి సేవ చేయాలన్న సేవా తత్పరత ఉన్నవారికి కూడాను వెనకడుగు వేసే పరిస్థితి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో డబ్బు ఉన్నవాళ్ళు ఎలక్షన్లో నుంచుంటే మళ్ళా ఐదు సంవత్సరాలు ఆ ఎలక్షన్లో ఖర్చు పెట్టిన డబ్బుని తిరిగి సంపాదించుకోవటం మీదే దృష్టి పెడతారు కానీ ప్రజల సంక్షేమం మీద, దేశ సంక్షేమం మీద మరి చట్టసభల్లో సరైన చట్టాలు తయారు చేయటంలో దృష్టి పెట్టరు. ఇది ప్రజాస్వామ్యానికి చాలా నష్టమైనటువంటి విషయం. ఈ తరుణంలో రెండు విషయాలు నేను ప్రజల ముందు ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నాను. అదేమిటంటే, ఈ రాజకీయాల్లో డబ్బులు ప్రవేశ ప్రవేశించిన తర్వాత, ఎలక్షన్లో డబ్బులు ప్రవేశించిన తర్వాత అపవాదంతా కూడాను ధనవంతుల మీద లేదు. డబ్బు బాగా సంపాదించి ఎలక్షన్లో డబ్బు పెట్టేవారి మీద అపవాదు లేదు. కానీ పేద ఓటర్ని చాలా చులకనగా మరి వారి ఓటు హక్కుని అమ్ముకుంటున్నారు అనే భావన ప్రజల్లో ఈనాడు బాగా చొచ్చుకొని ఉన్నది. అది కరెక్ట్ కాదు అని ముమ్మాటిగా చెప్ చెప్పటానికి నేను ఈనాడు బరిలో దిగాను. ఓటరు డబ్బు తీసుకొని ఓటు వెయ్యరు. డబ్బులున్నవాడు డబ్బులు ఖర్చు పెడుతున్నాడేమో కానీ ఓటర్ అనేవాడు భారతదేశ ఓటరు విజ్ఞత మీద నాకు ఎంతో నమ్మకం ఉన్నది. ఓటరు డబ్బు తీసుకొని ఓటు వెయ్యరు. డబ్బు ఇవ్వలేదని మంచి వ్యక్తికి ఓటు వేయని పరిస్థితి ఉండదు. అది నెల్లూరు జిల్లాలో రుజువు చేయటం ద్వారా నాలాంటి వ్యక్తులు సేవ చేయాలన్న భావాలు ఉన్నవారు రాజకీయాల్లో ఎక్కువ మంది ప్రవేశించడం ద్వారా కనీసం కొంతకాలం తర్వాత రాజకీయాలు ధన శృంఖలాల నుంచి విముక్తి పొంది ప్రజాస్వామ్యం హెల్దీగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అందుకోసమనే నాకు నమ్మకం, నెల్లూరు ప్రజలు నేను ఈ జిల్లాకి ఎన్నో సంవత్సరాల క్రితం చేసినటువంటి సేవలు గుర్తించుకున్నారు.
ఏ గ్రామం వెళ్ళినా కూడాను ప్రజలు ఎంతో ఆదరాభిమానాలతో నన్ను ఆహ్వానిస్తున్నారు. నన్ను బయటవాడిగా చూడలేదు, వారిలో ఒకటిగా చూశారు. ముఖ్యంగా పేద ప్రజలు ప్రతి ఒక్కరు కూడాను వారికి చేసిన చిన్న పని కూడా గుర్తుపెట్టుకొని నా ముందుకు వచ్చి మీరు మీ కలెక్టర్గా ఉన్నప్పుడు ఇది చేశారని. అంతేకాదు, చాలామంది నేను జిల్లా తర్వాత జిల్లా వదిలి వెళ్ళిన తర్వాత నేను రాష్ట్ర స్థాయిలో చేసినటువంటి కార్యక్రమాలు ఏ విధంగా రాష్ట్ర స్థాయిలో పేద ప్రజల అభ్యున్నతికి అంకిత భావంతో పనిచేశాను, కేంద్ర స్థాయిలో ఏ విధంగా పనిచేశాను అని కూడా చాలామంది మరి తెలుసుకొని నా దగ్గరికి వచ్చి వారి యొక్క సపోర్టుని నాకు ఎక్స్టెండ్ చేయటం నాకు ఎంతో సంతోషం ఇచ్చింది. నిజంగా నా గుండెల్ని ఎంతో ఆనందంతో నింపింది. వారు ఓటు వేయచ్చు, ఓటు వేయకపోవచ్చు. ఓటు వేసే ఓటు వేసేది అంటే ఓటింగ్ బిహేవియర్ అనేది చాలా అంశాల మీద ఆధారపడుతుంది. కాబట్టి వారు ఓటు వేస్తారా లేదా అనే విషయంలోకి నేను వెళ్ళను. వారు చూపినటువంటి ఆదరాభిమానాలకి వారందరికీ మీ మాధ్యమం ద్వారా నా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈనాడు దేశ దేశంలో వస్తున్నటువంటి మార్పుని ప్రజలందరూ కూడాను గమనించవలసిన అవసరం ఉంది. మొదటి మూడు దశల్లో కాంగ్రెస్ పార్టీ విజయ సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వచ్చే నాలుగు దశల్లో కూడాను కాంగ్రెస్ పార్టీకి విజయం చేకూరనున్నది. నాకు చాలా నమ్మకం ఉంది. సేవా తత్పరత ఉన్న, మానవత ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు వంద రోజుల్లోనే, ఈ రోజు నుంచి వంద రోజుల్లోనే ఎర్ర జెండా పైన జాతీయ పతాకాన్ని ప్రధానమంత్రిగా వేసే రో వేసే దృశ్యం త్వరలో వంద రోజుల్లోనే ప్రజలు చూడబోతున్నారనే నమ్మకం నాకు పూర్తిగా ఉన్నది. అంటే దేశంలో మార్పు వస్తుంది, ప్రజలు మార్పు కావాలని కోరుకుంటున్నారు. దేశ ప్రజలు ఎందుకు మార్పు కావాలని కోరుకుంటున్నారు? దేశ ప్రజలు ఎందుకు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు? అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూడాను మార్పు కావాలని కోరుకుంటున్నారు. మరి రాష్ట్ర ప్రజలు కూడాను మార్పు కావాలని ఎందుకు కోరుకుంటున్నారు అనే విషయాలు ఒక నాలుగు నిమిషాలు మీతో మాట్లాడి మీ వద్ద సెలవు తీసుకుంటాను. దేశ ప్రజలు కేంద్ర స్థాయిలో మార్పు కావాలని ఎందుకు కోరుకుంటున్నారంటే, గత పది సంవత్సరాలుగా వారికి స్పష్టంగా ఆధారాలతో అర్థమైంది. ఈ దేశాన్ని పాలించినటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఏ విధంగా దేశ సంపదని కేవలం ఇరవై రెండు బిలియనేర్స్ చేతిలో పెట్టడానికి అనేక పాలసీలు మార్పు చేశారు, అనేక విధానాలు తీసుకొచ్చారు. తద్వారా ఈ దేశ సంపదలో ఎక్కువ భాగం ఈ దేశంలో ఉన్నటువంటి ఇరవై రెండు బిలియనేర్ల చేతిలో పెట్టడం జరిగింది. వాళ్ళలో ఇద్దరు అదానీ, అంబానీలు అని మీకు తెలుసు. ఏ విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ అన్నీ వారి చేతిలో పెట్టడం, మైనర్ పోర్ట్స్ అన్నీ వారి చేతిలో పెట్టడం, అదేవిధంగా ఈ ఈ దేశంలో మీడియా సంస్థలన్నీ వారి చేతిలోకి వెళ్ళటం, మరి ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో కూడాను బీజేపీ ఏ విధంగా మరి కార్పొరేట్స్ నుంచి డబ్బులు వసూలు చేశారు, ఇవన్నీ కూడాను ప్రజలు చాలా స్పష్టంగా గమనించారు. వారికి అర్థమైంది, ఈ దేశాన్ని పాలించినటువంటి పాలకులు పేద ప్రజల గురించి ఆలోచించటం లేదు. రెండో విషయం, వారి రాజకీయాలు ఎంతవరకు హిందువులు ముస్లింల మధ్య చిచ్చు పెట్టి మరి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారే కానీ, ఆనాడు స్వాతంత్ర సమర సమయంలో మహాత్మా గాంధీ గారు ఎప్పుడు కూడాను ఈ దేశంలో హిందూ ముస్లిమ్స్ కలిసి ఉండాలి, వారి యొక్క అన్యోన్యత, వారి యొక్క సౌభ్రాతృత్వం దేశ ప్రగతికి అవసరమని వారు ఎప్పుడు ఎప్పుడు మనకు బోధించేవారు. స్వాతంత్రం వచ్చిన రోజున దేశమంతా ఢిల్లీలో సెలబ్రేషన్స్ చేసుకుంటుంటే, ఆనందోత్సవాలతో సంబరాలు చేసుకుంటుంటే, మహాత్మా గాంధీ గారు ఢిల్లీలో ఉండకుండా నౌఖాలి వెస్ట్ బెంగాల్లో వెళ్ళి అక్కడ చెలరేగినటువంటి ఈ యొక్క కమ్యూనల్ వైలెన్స్ని తగ్గించటానికి వారు అక్కడ ఉండి పనిచేశారు. అంటే వారికి అంత నిబద్ధత ఉన్నది, ఈ దేశంలో అన్ని వర్గాల వారు కలిసి ఉంటేనే ఈ దేశానికి ప్రగతి ఉంటుందని. మరి దానికి భిన్నంగా ఈనాడు బీజేపీ కేవలం రాజకీయ లబ్ధి కోసం రెండు మతాల మధ్య ఏ విధంగా చిచ్చు తీసుకొని వస్తున్నారో మనం ప్రజలు గమనించారు. ఆ తర్వాత ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. గత పది సంవత్సరాలుగా ఈ దేశంలో పేద ప్రజలు, మిడిల్ క్లాస్ పీపుల్ మరి పెరుగుతున్న ధరలకి ఎంతో కష్టాలు పడుతున్నారు. మరి నిరుద్యోగ సమస్య గత నలభై సంవత్సరాలుగా లేనటువంటి నిరుద్యోగ సమస్య ఈనాడు మన ముందు ఉన్నది. డిగ్రీలు చదువుకున్న వారు, బీటెక్, ఎంటెక్ చదువుకున్న విద్యార్థులు స్విగ్గీ, జొమాటో కంపెనీల్లో గిగ్ వర్కర్స్గా పనిచేస్తున్నారు. మరి ఎన్నో సంవత్సరాలు నిరుద్యోగ నిరుద్యోగులుగా కాలేజీ ఎడ్యుకేషన్ అయిన తర్వాత ఉన్నారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకంటే జా కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయటం లేదు. ప్రభుత్వ సంస్థలు, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నీ కూడాను ప్రైవేటైజేషన్ జరుగుతుంది. ఇవన్నీ కూడాను ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా దళితుల విషయంలో జరుగుతున్నటువంటి వివక్ష మీ అందరు కూడా గుర్తుండొచ్చు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీస్ యాక్ట్ని అమెండ్మెంట్ చేస్తూ ఒక ఆర్డినెన్స్ తీసుకొని వచ్చారు. దాని మీద మొత్తం రెండు వేల పద్దెనిమిదిలో ఏప్రిల్ రెండో తారీఖున మొత్తం దేశంలో ఉన్నటువంటి దళితులందరూ కూడాను రోడ్డు మీదకు వచ్చి ఆందోళన చేసి ఆ యొక్క ఆర్డినెన్స్ మళ్ళా తిరిగి వాపస్ చేసుకునేంత వరకు వారు విశ్రమించలేదు. మరి దళితులకి కూడా అర్థమవుతుంది, దళిత సంక్షేమాన్ని ఈ ప్రభుత్వం విస్మరిస్తుంది. ఆదివాసీలకు వస్తే ఆదివాసీల కోసం భారత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఫారెస్ట్ రైట్స్ యాక్ట్, అది కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ని ఈ ప్రభుత్వం ఏ విధంగా నిర్వీర్యం చేసి కార్పొరేట్ కంపెనీస్కి అడవులు హ్యాండ్ ఓవర్ చేసి ఆదివాసీల యొక్క రైట్స్ని పూర్తిగా హరించిన విషయం దేశ ప్రజలు గమనించి ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ దేశాన్ని పాలించేటువంటి అధికారం ఈ పేద ప్రజలకి మరి న్యాయం చేసేటువంటి పరిస్థితులు బీజేపీ హయాంలో ఉండదు అని నిర్ణయించి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఈనాడు ఓటు వేస్తున్నారు. మరి తప్పకుండా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. మరి రెండో విషయం, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా రెండు ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద శిక్ష వేశారు. కొన్ని కాన్స్టిట్యున్సీస్లో నోటా కంటే తక్కువ ఓట్లు మా అభ్యర్థులు మరి మా అభ్యర్థులకు వచ్చాయి. అది ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే ఈ విభజనకు సంబంధించినటువంటి నేరం అంతా కూడాను కేవలం కాంగ్రెస్ పార్టీ మీద మోయటం మూలంగా వారికి తెలియ ఇప్పుడు తెలుసుకున్నారు, రాష్ట్ర ప్రజలు ఇప్పుడు తెలుసుకున్నారు. ఈ విభజనకు సంబంధించినటువంటి ఆమోద లెటరు టీడీపీ ఇచ్చారు, వైసీపీ ఇచ్చారు. విభజన విభజన అయిన తర్వాత రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర ప్రజల అభివృద్ధికి చేయవలసినటువంటి హామీల విషయంలో ఈ రెండు పార్టీలు టీడీపీ కానీ వైసీపీ కానీ ఏ మాత్రం మరి శ్రమ చేసి ఎటువంటి అంశాలు ఉండాలనే విషయం మీద ఏమాత్రం వారి దృష్టిని మరి పారించలేదు. అంతేకాదు, విభజన అయిపోయిన తర్వాత విభజన హామీలు అమలు చేయటంలో కూడాను పూర్తిగా గత పది సంవత్సరాల్లో విఫలమయ్యారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని పదే పదే ప్రజల ముందుకు తీసుకెళ్తుంది. రాహుల్ గాంధీ గారు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంతకం రాష్ట్రానికి మరి ప్రత్యేక హోదా కాబోతుందని వారు చెప్ప చెప్పారు. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది, పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అవుతుంది, మరి ఉత్తరాంధ్ర మరియు రాయలసీమ స్పెషల్ ప్యాకేజ్ ద్వారా రెండు ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. చెన్నై మరి వైజాగ్ ఇండస్ట్రియల్ కారిడోర్స్ డెవలప్ కావటం ద్వారా మంచి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, అమరావతి క్యాపిటల్ డెవలప్ అవుతుంది అనే నమ్మకం ప్రజల్లో వచ్చింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి దుగ్గరాజుపట్నం ఒక ఒక పోర్టుగా డెవలప్ అయ్యే హామీని ఇంతవరకు అమలు చేయలేదు. ఇవన్నీ అలానే కడపలో స్టీల్ ప్లాంట్ అది కూడాను హామీగానే మిగిలిపోయింది. ఇవన్నీ కూడాను కాంగ్రెస్ హయాంలో తప్పకుండా అమలు అవుతాయనే నమ్మకం ప్రజల్లో ఉంది. కాబట్టి మరి ఒకప్పుడు పూర్తిగా దూరం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని ఈనాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారు. అదేవిధంగా నెల్లూరు ప్రజలు కూడాను అదే భావజాలంతో కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారని నేను నమ్ముతున్నాను. అందుకనే మరొకసారి నెల్లూరు జిల్లా పార్లమెంట్ ఓటర్స్ అందరికి కూడాను నేను అభ్యర్థిస్తున్నాను, మీరు ఓటింగ్ బూత్కి వెళ్ళినప్పుడు పార్లమెంట్ బ్యాలెట్ యూనిట్లో మొదటి సంఖ్యలో ఉన్నటువంటి హస్తం గుర్తుకి మీరు ఓటు వేసి మీ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల రాజా నన్ను గెలిపించమని, అదేవిధంగా నెల్లూరు అర్బన్ మా వామపక్ష అభ్యర్థి మూలం రమేష్ గారికి ఓటు వేసి వారిని గెలిపించమని, అలానే మిగతా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో మా కాంగ్రెస్ క్యాండిడేట్స్ని హస్తం గుర్తుపైన ఓటు వేసి గెలిపించమని మనవి చేస్తూ మీ అందరికీ మీరు నా ఎడల చూపించినటువంటి ఆదరాభిమానాలకి, ప్రేమకి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. ఈవీఎం మరియు వీవీప్యాట్ యంత్రాల ద్వారా ఓటు వేసే విధానంపై అవగాహన. ముందుగా పోలింగ్ కేంద్రంలోకి క్యూలో ప్రవేశించండి. మీ యొక్క గుర్తింపు ధృవీకరణను పోలింగ్ సిబ్బందికి చూపండి. ఓటర్ల రిజిస్టర్లో సంతకం లేదా వేలిముద్ర వేయండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి ప్రవేశించండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్, బియు మరియు వీవీప్యాడ్లు ఉంటాయి. బ్యాలెట్ యూనిట్పై మీరు ఎంచుకున్న అభ్యర్థి యొక్క పేరు మరియు గుర్తుకు ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ను నొక్కండి. బటన్ పక్కనే ఉన్న ఎరుపు రంగు బల్బు వెలిగి బీప్ అని చప్పుడు వస్తే మీరు ఓటు వేసినట్లు లెక్క. బ్యాలెట్ యూనిట్ పక్కనే ఉన్న వీవీప్యాడ్ ప్రింటర్లోని పారదర్శక కిటికీ అద్దం ద్వారా మీరు ఏ అభ్యర్థికి ఓటు వేశారో ఆ అభ్యర్థి క్రమసంఖ్య, పేరు మరియు గుర్తు ముద్రించిన కాగితపు స్లిప్పుని చూడండి. ఈ స్లిప్పు కిటికీ అద్దం గుండా ఏడు సెకండ్ల పాటు కనిపిస్తుంది. తరువాత ఆ స్లిప్పు యాంత్రికంగా తెగి వీవీప్యాడ్లోని సీల్డ్ చేసిన డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. తదుపరి పోలింగ్ కేంద్రం నుండి బయటకు వచ్చేయండి. ఇట్లు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి.
ఎల్లవెలలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.